ఏ దూరం రా రే.
దూరం పో బాబు నువ్వేమి.
కాదు, ఫుల్ భయం ఉంది పాపం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గుంతకల్ ఎఫ్సి గూడెంలో పెద్ద నాగుపాము అయితే రావడం జరిగింది. మనకు రెస్క్యూ చేయడానికైతే కాల్ చేశారు. కాల్ చేసిన వెంటనే పదిహేను నిమిషాలు అయితే మనమైతే రెస్క్యూ చేద్దామని బయలుదేరాము. నేను బయలుదేరిన తర్వాత అది నేరుగా పోయి నన్ను చూసి కట్లలో అయితే ఉండిపోయింది. అయితే నేను దాన్ని చూసి చిన్న పాములే అనుకున్నాను. అది నాకు కొంచెం వరకు అయితే కనపడింది. దాన్ని మొత్తం కట్టెలన్నీ తీసి బ- బయటికి తెచ్చేంత వరకు ఇంత పెద్దగా ఉంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. నాకు కాల్ చేసిన పర్సన్ కూడా ఎవరో కాదు, నా ఒక యూట్యూబర్ ఫాలోవరే. అతను చాలా రోజుల నుంచి నా వీడియోస్ అయితే రెగ్యులర్గా చూస్తూనే ఉంటాడు. నేను ఇతననే కాదు, చాలామంది మన ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ ఖచ్చితంగా అయితే అందరూ మనకు మెసేజ్ చేస్తుంటారు, కాల్ చేస్తుంటారు. దాంట్లోంచి నంబర్ తీసుకొని అందరికీ మనం రెస్పాన్స్ ఇస్తూ ఉంటాం ఖచ్చితంగా. అలానే మన గుంతకల్ ప్రాంతంలో అయితే ఆ ఒక ఎఫ్సి గూడెంలో ఉన్నంత పెద్ద పాములు ఇంకెక్కడా కానీ ఉండవు. ఎఫ్సి గూడెం కానీ మిల్లులో కానీ చాలా పెద్ద పెద్ద పాములే ఉన్నాయి. వీడియోని కూడా ఖచ్చితంగా అన్ని వీడియోలాగా ఈ వీడియో కూడా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్కి, మీ అందరికీ ఉపయోగపడుతుంది గైస్.